బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామితో పాటు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. వైశాఖ బహుళ చతుర్దశి మాస శివరాత్రి సందర్భంగా పూజల అనంతరం స్వామివార్లను సుందరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో భజన గీతాలాపన జరిగింది. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం చీరాల. ఈరోజు అనగా వైశాఖ బహుళ చతుర్దశి మాస శివరాత్రి మరియు కృతికా నక్షత్రం కలిసి వచ్చుట వలన శ్రీ మల్లేశ్వర స్వామి వారికి మరియు ఆలయ ప్రాంగణంలో వేయించేసి ఉన్న వల్లీ దేవసేన సమేత శ్రీ షణ్ముఖేశ్వర స్వామి వారికి ఉదయం నుండి వివిధ ద్రవ్యములతో అభిషేకము మరియు ప్రత్యేక అలంకారములు జరిగినవి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. మాస శివరాత్రిని పురస్కరించుకొని వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు.